Friends, welcome back to my channel. ఎప్పుడు బిర్యానీలు ఇవే చూపిస్తున్నాం కదా, ఇవాళ అయితే స్వీట్ రెసిపీ చూపిస్తున్నాను, బ్రెడ్ హల్వా. టుడే అయితే బ్రెడ్ హల్వా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్రెడ్ తీసుకొని ఇలా 4 సైడ్స్ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత ముందుగా బ్రెడ్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ దీంట్లో యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయింది కదా, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్లోకి ఇలాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి గీ వేసుకుని, దాంట్లో నేను గీ అయితే తక్కువ వేసుకున్నాను, దాంట్లో క్యాష్యూ అలాగే కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో 1 గ్లాస్ షుగరు అలాగే దాంట్లో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు దీంట్లో యాలకులు కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదంతా తీగ పాకంలో రావాలన్నమాట. చూడండి, తీగ పాకంలో వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి బ్రెడ్ స్లైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ అంతా అదంతా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా అబ్జర్వ్ చేసుకుంది కదా. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాషు కిస్మిస్ కూడా యాడ్ చేసుకుని బాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.